ఓం శ్రీమాత్రే నమః. జై మాతాది. నవశక్తి దుర్గామాత భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించేటటువంటి అంశం కర్మ, కర్మ సిద్ధాంతం. ఈ కర్మ ఏమిటి, కర్మ సిద్ధాంతం అనేది ఏంటి, మనకి ఈజీగా బోధపడాలి అంటే ఒక చిన్న కథ చెప్తా వినండి. పూర్వకాలంలో ఒక అనాథ బాలుడు ఉండేవాడు. అంటే చాలా చిన్న వయసులోనే వాళ్ళ తల్లిదండ్రులను కోల్పోవడం జరుగుతుంది. ఆ బాలుడు భిక్షాటన చేస్తూ తిరుగుతూ ఉంటాడు. అలా తిరుగుతూ ఉన్నప్పుడు ఒక గురువు గారి కంటపడతాడు. ఆ గురువుగారు చూసి, అయ్యో బాలుడు ఈ చిన్న ఏజ్లోనే ఇన్ని కష్టాలు వచ్చినాయని చెప్పేసి తీసుకొని ఆశ్రమానికి తీసుకెళ్తాడు. ఆశ్రమానికి తీసుకెళ్ళి ఆశ్రమంలో అన్ని రకాల విద్యలు నిదానంగా నేర్పిస్తూ ఉంటాడు. ఇలా కొంతకాలం గడిచిపోతుంది. ఆ బాలుడు ఒక యంగేజ్కి వస్తాడు, అంటే యుక్త వయసుకు వస్తాడు. వచ్చిన తర్వాత గురువుగారు ఏమనుకుంటాడంటే, అన్ని విద్యలు నేర్చుకున్నాడు, మంచి తెలివి కల్లోడైండు, సో నా తర్వాత ఈ ఆశ్రమం మొత్తం కూడా ఈ బాలుడు హ్యాండిల్ చేయగలడు అని చెప్పేసి అనుకుంటాడు. అప్పటి వరకు ఆయన ఆశ్రమంలో ఉన్నాడు, చిన్నప్పటి నుంచి గురువుగారి దగ్గరనే ఉన్నాడు కాబట్టి బాలుడు బ్రహ్మచర్యం స్వీకరిస్తాడు, బాల బ్రహ్మచార్యం లెక్క ఉండిపోతాడు. అలా కొంతకాలం గడిచిన తర్వాత ఈ బాలుడు ఒకరోజు గురువుగారి దగ్గరికి వెళ్ళి, నాకెందుకు అమ్మవారి దర్శనం చేసుకోవాలనిపిస్తుంది, నేను కంచికి పోయి అమ్మవారి దర్శనం చేసుకొని వస్తా అని చెప్పేసి చెప్తాడు. అప్పుడు గురువుగారు ఏమంటారంటే, ఇప్పుడు ఎందుకు మరి కంచికి పోవాలనిపిస్తుంది అంటే, ఎందుకో నాకు కంచికి పోయి అమ్మవారి దర్శనం చేసుకోవాలనిపిస్తుంది, అందుకే పోయేసి వస్తా నేను, కొంత సమయం పడుతుంది దానికి అని చెప్పేసి అంటే, సరే మంచిది పోయిరండి అంటాడు. అప్పుడు గురువుగారికి అర్థమవుతుంది, కానీ ఏం చెప్పడు అక్కడ, ఏం జరుగుతుంది ఏందనే విషయం చెప్పడు. ఎందుకంటే గురువు ఈయనకు విద్య నేర్పిన వ్యక్తి కాబట్టి ఆయనకు కర్మ సిద్ధాంతం వల్ల మొత్తం అర్థమవుతుంది, కానీ ఏం చెప్పడు. సరే పోయిరాపో అని చెప్పేసి పంపిస్తాడు. అప్పట్లో భిక్షాటన చేసుకుంటూ నడుచుకుంటూ పోవాలి. అలా కొన్ని రోజులు నడుచుకుంటూ కాశీకి బయలుదేరి ప్రయాణమై పోతూ ఉంటాడు. ఒకరోజు ఒక ఊరికి కొంచెం దగ్గరలో ఉండగానే ఓపిక లేక అక్కడే ఒక చెట్టు కింద పడుకుంటాడు నైట్. కొంచెం చీకటి పడ్డ తర్వాత అదే ఊరికి సంబంధించినటువంటి ఒక వ్యాపారి అక్కడి నుంచి పోతూ ఇతన్ని చూస్తాడు. చూసేసరికి మంచి తేజస్సు ఉంటుంది, కాషాయం బట్టలు కట్టుకొని ఉంటాడు. సో ఎవరో ఒక సాధువు మన ఊరికి వస్తున్నాడు, ఇక్కడ రెస్ట్ తీసుకుంటుండేమో, అలసిపోయినట్టుండని చెప్పేసి తట్టి లేపి అక్కడి నుంచి వాళ్ళ ఇంటికి తీసుకుపోతాడు. తీసుకుపోయిన తర్వాత అడుగుతాడు, ఏంది స్వామి మీరు ఎక్కడ పోతారు ఏంది అని చెప్పేసి అంటే, నేను పలానా ఆశ్రమం నుంచి అమ్మవారి దర్శనం చేసుకోవడానికి కంచికి పోతున్నా, మార్గ మధ్యంలో ఇక్కడ ఆగిపోయినా, ఓపిక లేక అక్కడ రెస్ట్ తీసుకుంటున్నా అని చెప్పేసి చెప్తాడు.
అప్పుడు ఆ సాధువు ఆ వ్యాపారి ఏం చేస్తాడంటే వాళ్ళ ఇంట్లోనే భోజనం ఇట్లా అన్నీ అరేంజ్ చేసి ఉండడానికి విడిది కూడా ఇచ్చి, ఇక్కడ ఉండండి, ఒక టూ త్రీ డేస్ రెస్ట్ తీసుకోండి, ఒక రెండు మూడు రోజులు రెస్ట్ తీసుకొని తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరండి అని చెప్పేసి చెప్తాడు. సరే అని చెప్పేసి ఆ బాలుడు కూడా అక్కడే ఉంటాడు. ఒక two days two three days rest తీసుకొని పోదాంలే అనుకుంటాడు. ఈలోపు ఆ యజమాని ఎవరైతే ఉన్నాడో వ్యాపారస్తుడు, అతను సంబంధించిన ఆయన భార్య ఈ పిల్లగాన్ని చూసి మంచిగా యవ్వనంలో ఉన్నాడు, బాల బ్రహ్మచారి, చూడ్డానికి మంచిగా కనిపిస్తున్నాడు అని చెప్పేసి ఈయన మీద ఇష్టపడతాడు. ఇష్టపడి నువ్వు నాకు కావాలి అని చెప్పేసి అడుగుతాడు ఆయన డైరెక్ట్. అడిగితే అట్లా కుదరదమ్మా, నువ్వు తప్పు చేస్తున్నావు, ఇది తప్పు, నేను ఒక బ్రహ్మచారిని, ఇట్లాంటి పనులు కరెక్ట్ కాదు అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఆమె ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా కానీ వినదు. వినకుండా ఈ బాలుని విసిగిస్తూ ఉంటుంది. విసిగిస్తూ ఉంటే లాస్ట్కి ఏమంటాడంటే కొంచెం కోపం వచ్చి, నీకు ఆల్రెడీ పెళ్ళయింది, నీ భర్త ఉన్నాడు, నువ్వు ఇలాంటి పనులు చేయడం కరెక్ట్ కాదు, తప్పు అని చెప్పేసి చెప్తాడు. చెప్తే ఆమె ఏమంటుందంటే, అంటే ఇప్పుడు నా భర్త ఉన్నాడు కాబట్టి నువ్వు ఈ పని తప్పు అంటున్నావు, నువ్వు ఒప్పుకుంటలేవా అని చెప్పేసి ఆమె ఫిక్స్ అయిపోతుంది. ఆమె తీసుకున్నటువంటి ఆన్సర్ అలా తీసుకుంటుంది అన్నట్టు. తీసుకొని రాత్రికి వాళ్ళ ఆయన వస్తాడు. ఆ వ్యాపారస్తుడు రాగానే వాడు నిద్రపోగానే వాడిని చంపేస్తాడు. చంపేసి మళ్ళీ పిల్లగాని దగ్గరికి వస్తాడు. ఇతని దగ్గరికి వచ్చి, ఇప్పుడు మా ఆయన లేడు, ఆయన చంపేసిన, ఇప్పుడు నీకు నేను పెళ్ళైన దాన్ని లేకపోతే నా భర్త ఉన్నాడు అనేటటువంటి నీకు అడ్డంకులు లేవు కాబట్టి ఇప్పుడు నువ్వు నాకు కావాలి అని చెప్పేసి అడుగుతుంది. దానికి కూడా బాబు విరాక నిరాకరిస్తాడు. వద్దు, నువ్వు తప్పు చేసినావు, చాలా పెద్ద తప్పు చేసినావు, క్షమించరానటువంటి తప్పు చేసినావు అని చెప్పేసి కొంచెం సేపు వాదన జరుగుద్ది. అయినా కానీ ఒప్పుకోడు. ఒప్పుకోకపోయేసరికి ఏం చేస్తుందంటే ఈ మా ఆమె బట్టలు ఆమె కొన్ని చింపుకొని బయటకు వచ్చేసి రోడ్డు మీద అందరి మనుషుల్ని పిలిచేసి, ఈ సాధువుని తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టుకుంటే దారిన పోయేటోడిని అన్నం పెట్టేసి మా ఇంట్లో పెట్టుకొని ఒక రెండు రోజులు రెస్ట్ తీసుకొని పోరా అని చెప్పేసి మా ఆయన మంచితనం మీద తీసుకొచ్చి ఇంట్లో ఉంచితే ఇతను నా మీద మోజుపడి మా ఆయన్ని చంపేసి నన్ను ఆగం చేయాలని చూసిండు అని చెప్పేసి చెప్పేస్తుంది. ఈ పంచాయతీ రాజు కాడికి పోతుంది. రాజు కాడికి పోగానే ఎవరు చెప్పినా కానీ జరిగిన విషయం చెప్తారు. ఏం పొద్దున్న రాత్రి బయటకు వచ్చింది, ఇట్లా జరిగిందని చెప్తారు. అందరు చూసి వాస్తవమే అనుకొని రాజు ఇతనికి మరణశిక్ష చేసేద్దామని చెప్పేసి ఫిక్స్ అవుతాడు. అక్కడ ఉన్న మంత్రి ఏమంటాడంటే, ఆయన బాలబ్రహ్మచారి, ఆయన చంపిన పాపం నీకు చుట్టుకుంటుంది, చంపడం ఎందుకు, ఆ చేతులు ఉండడం వల్లనే ఆయన ఇన్ని ఘోరాలు చేసిర్రు అని చెప్పేసి అందరు అంటారు కాబట్టి ఆ చేతులు నరికేసేయండి అంటే రెండు చేతులు నరికేస్తారు.
నరికేయంగానే ఏడ్చుకుంటా ఇక బాధపడుకుంటూ నాకు ఈ కర్మ ఏం పట్టిందా అని చెప్పేసి అట్లే బాధపడుకుంటా నిదానంగా కష్టపడి కంచిదాకా పోతాడు. పోయి అమ్మవారి దర్శనం చేసుకొని అక్కడ అమ్మవారి ముందర కూర్చొని బాధపడతాడు. నేనేం పాపం చేసినా అని చెప్పేసి నాకు ఇంత పెద్ద శిక్ష చేసినావమ్మా, నీ దగ్గరికి దర్శనానికి వస్తుంటే నన్ను ఎందుకు ఇన్ని రకాలుగా పరీక్షలు పెడుతున్నావు అని చెప్పేసి అమ్మవారిని వేడుకొని బాధపడి ఆయన బాధ అంతా అమ్మవారికి చెప్పుకుంటాడు. చెప్పుకున్నప్పుడు అమ్మవారు ప్రత్యక్షమయ్యి, నువ్వు ఈ జన్మలో ఏం పాపం చేయలేదు, కానీ పోయిన జన్మలో కూడా నువ్వు ఒక గురువువి, నీకు ఒక ఆశ్రమం ఉండేది, నీ ఆశ్రమంలోనే కొన్ని వందల మంది విద్యార్థులను నువ్వు విద్యను బోధిస్తూ ఉండేటటువంటి సమయంలో నీ ఆశ్రమం గుండా పరిగెడుతూ వెళ్ళేటటువంటి ఒక ఆవుని నువ్వు పట్టుకున్నావు. ఎందుకు పట్టుకున్నావు అంటే దాని వెనకంగా ఒక అతను వెంబడిస్తూ వస్తుండు, ఆవును పట్టుకోండి అంటే పట్టుకున్నావు. పట్టుకోవడం వల్ల ఆ వచ్చినటువంటి వెంబడిస్తూ వచ్చినటువంటి వాడు ఆవును తీసుకొని పోయి ఆవును చంపేసిండు. ఆ వచ్చినవాడు ఆవును చంపేసేటటువంటి ఒక కటికవాడు కాబట్టి దాన్ని చంపేసిండు. అక్కడ జరిగినటువంటి పాపం వలన నీకు ఇప్పుడు శిక్ష అనుభవిస్తున్నావు నువ్వు అని చెప్పేసి చెప్తా. ఇక్కడ ఏమైంది అంటే ఇతను రెండు చేతులతోని ఆవును పట్టుకుండు ఆ జన్మలో. సో ఈ జన్మలో ఈయనకు రెండు చేతులు నరికివేయబడ్డాయి. అక్కడ ఆవును చంపినటువంటి కటికవాడు ఎవడైతే ఉంటాడో ఇక్కడ యజమానిగా పుట్టిండు. ఆవు ఏదైతుందో ఆయనకు భార్యగా పుట్టింది. అప్పుడు ఆవును చంపినందుకు గాను ఈ జన్మలో ఏమైందంటే ఆవిడ వాళ్ళ ఆయనను చంపేసింది. ఇది కర్మ, కర్మ సిద్ధాంతం. ఈజీగా మనం ఏ జన్మలోనైనా ఏదైనా ఒక పాపం తెలిసి చేసినా తెలియక చేసినా ఎట్లా చేసినా కూడా దానివల్ల ఖచ్చితంగా ఫలితం అనేది మనం అనుభవించాల్సిందే. మరి దాంట్లో నుంచి బయటకు ఎలా వస్తాం? ఇక్కడ అమ్మవారు ఆయన్ని బాలబ్రహ్మచారి ఎవరైతున్నారో ఆయనను చూసి, ఈ జన్మలో నువ్వేం పాపం చేయలేదు, పైగా నువ్వు పోయిన జన్మలో తెలియక చేసినటువంటి పాపం వలన నీ రెండు చేతులు నరికివేయబడ్డా కూడా ఇంత దూరం నువ్వు నా దర్శనం కోసం వచ్చి ఎన్ని సంవత్సరాల నుంచి కూడా నువ్వు నన్నే తప్పిస్తూ నా ధ్యానంలోనే ఉన్నావు కాబట్టి దానికి నీ కర్మలో ఉన్నటువంటి పాపాలన్నీ పోయినాయి అని చెప్పేసి మళ్ళీ రెండు చేతులు ఆయనకు ప్రసాదిస్తుంది. ఇక్కడ చూడండి, ఈయనకున్నటువంటి కర్మ సిద్ధాంతం వాళ్ళ గురువు గారికి ముందే తెలిసి ఉండొచ్చు. ఆయన ఏమన్నా నీ కర్మ సిద్ధాంతాన్ని నేను తీసేస్తాను, నేను తొలగిస్తాను, నీకున్నటువంటి పాపాలన్నీ నేను తీసేస్తా అని చెప్పేసి తీసేయలేదు. ఈయన ఎప్పుడైతే కంచికి పోయి దర్శనం చేసుకుంటా అని చెప్పేసి పోతా అన్నాడో అప్పుడే ఆయనకు అర్థమైంది, పో అని చెప్పేసి పంపించాడు.
అతను చిన్నప్పటి నుంచి దైవాన్ని వేడుకోవడం వల్ల అమ్మవారి దగ్గరికి పోయిన తర్వాత నాకు ఈ కర్మ ఏంది అని చెప్పేసి ఆమెను ఆయనకున్న బాధను చెప్పుకోవడం వల్ల మాత్రమే దానికి ఒక సొల్యూషన్ వచ్చింది కర్మకి. సో అందుకే మనం కూడా ఏదైనా జన్మలో తెలిసో తెలియకో ఏదో పాపం చేసి ఉంటాం. దానివల్ల ఈ జన్మలో మనం కొన్ని అనుభవిస్తూ ఉన్నాం. ఎటువంటి కష్టం వచ్చినా అది ఖచ్చితంగా మన కర్మ సిద్ధాంతం బేస్ చేసుకునే వస్తుంది. దాంట్లో నుంచి మనం బయటకు రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా మనం దైవాన్ని వేడుకోవాల్సిందే. దైవాన్ని ఏదో ఒక రూపంగా అమ్మవారిని వేడుకోవాల్సిందే. అది ఏదైనా మనమే చేసుకోవాలి. ఎవరైతే కష్టాలు అనుభవిస్తారో వాళ్ళే చేసుకోవాలి. నువ్వు కష్టం అనుభవిస్తున్నావు అని చెప్పేసి ఒకరి దగ్గరికన్నా పోతే వాళ్ళు ఇచ్చినటువంటి ఫలితం అనేది నీకు ఒక రోజుకో రెండు రోజులకో ఉంటుంది అంతే. తర్వాత దాంట్లో నుంచి నువ్వు బయటకు రావడం కోసం దైవాన్ని నువ్వు ప్రతిరోజు ప్రార్థిస్తూనే ఉండాలి. అమ్మవారిని నువ్వు ప్రతిరోజు ప్రార్థిస్తూనే ఉండాలి. అమ్మవారిని ప్రార్థిస్తూ ఉండాలంటే నీకు ఇష్టం వచ్చినటువంటి దైవాన్ని ప్రార్థించవచ్చు, దాంట్లో ఏం తప్పులేదు. అర్థమైందా? ఇది కర్మ సిద్ధాంతం, కర్మ దానివల్ల వచ్చేటటువంటి ఫలితం. జై మాత, శ్రీమాత్రే నమః.